కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఉదయం ఐదు గంటలు లేచి నాలుగు గంటల పాటు పేపర్లు చదివి అభివృద్ధి ఎట్లా చేయాలి, ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఏం కథ అనేది ఆ ప్రయత్నంలో ఉన్నాడు. కానీ ఈ లఫూట్గాళ్ళు లంగగాలు చెప్పిన ఏ ప్రచారాన్ని కూడా పట్టించుకోలే, కేసులు పెట్టలే, ఎలాంటి ఇబ్బందులు పెట్టలే. కానీ ఇప్పటి ప్రభుత్వానికి ఏమైందో తెలియదు కానీ మైకంలో మునిగిపోతున్నది. తాగిన మైకంలో మత్తులో ఎట్లున్నారో అట్లున్నది. దున్నపోతు మీద వాన కొడితే ఎట్లుంటుందో గట్లున్నది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్న ఏ ఒక్క అంశం కూడా వీళ్ళకి కనబడతలేదు. ఓటర్ మహాశయ ఒక్కసారి గుర్తుపెట్టుకో, మహిళలకు ఉచిత బస్సు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతు మహిళా కూలీలు అడగలే, దాంతో పాటు కౌలు రైతులకు సంబంధించిన మహిళలు అడగలే, లేకపోతే వ్యవసాయ పనులు చేసే వాళ్ళు అడగలే, ఇంకెవరు అడగలే. ఎవరు అడిగిళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, మంత్రులు మాత్రమే అడిగిలు ఉచిత బస్సు ప్రయాణం. మరి ఈ ఉచిత బస్సు ప్రయాణంలో మినిస్టర్లు లేకపోతే ఎవరన్నా పోంగ చూసిలా మహిళలకు సంబంధించిన లేడీ మినిస్టర్లు ఎవరు పోలే. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కొనసాగిన ఓటు వేసేటప్పుడు ఆలోచించు, నీవు కాదు ఈ రోజు పక్కోడింటికి ఆపదొచ్చిందంటే రేపు నీ ఇంటి వరకు రాదా? ఇప్పటి వరకు కరెంటు కోతలతో రైతుల ఆత్మహత్యలు గాని, పాముల కాటులతో రైతులు చనిపోయిన పరిస్థితులు గాని, దాంతో పాటు విద్యుత్ ఘాతాలతో చనిపోయిన పరిస్థితి గాని, ఇవన్నీ కూడా మనమందరం చూస్తూనే ఉన్నాం. నిరంతరాయంగా ఉండాల్సిన కరెంట్ అంతా బోసిపోయి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియని పరిస్థితి. దాంతో పాటు కాళేశ్వరంలో నీళ్లున్నా ఎత్తిపోయలేని పరిస్థితి. ఆఖరికి ఆ గేట్లు మీరు తీస్తారా, మేము కుండ బద్దలు కొట్టాలనా అన్నప్పుడు హరీష్ రావు రంగంలోకి దిగిన తర్వాత వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో రేవంత్ రెడ్డి కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఏంది అంటే పూర్తి స్థాయిలో మీ వంద రోజుల పరిపాలన చూసి ఓటేయరు, రెఫరెండంగా భావించుర్రి. ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డి చెప్పిండు, నేను చెప్పలే మీరు చెప్పలే. నేనేమంటున్నానంటే తెలంగాణను ఇంకా ఆగం చేద్దాం అనుకుంటుర్రా లేకపోతే ఇంకేమైనా చేద్దాం అనుకుంటుర్రా అని చెప్తా. అయితే సోషల్ మీడియాలో నేను కొన్ని చెక్కలు కొట్టే అంశాన్ని చూసిన. ఏంది అంటే మరి నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో అధికారంలోకి రాదు అంటున్నారు. మరి రాదు అన్నప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? సరే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, సరే వాళ్ళకే ఓటేద్దాం అనుకుంటున్నారా? కానీ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే తెలంగాణ గలం, తెలంగాణ దళం, తెలంగాణ బలం, జై తెలంగాణ అనే నినాదం పూర్తి స్థాయిలో అట్టుడికి ఎక్కడికక్కడ కూడా కనిపిస్తుంది. మన తెలంగాణ వాదాన్ని, మన తెలంగాణ బలాన్ని, మన తెలంగాణ దళాన్ని పూర్తి స్థాయిలో పార్లమెంట్ లో చూస్తాం. ఏంది అంటే ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలైనా ఎవరైనా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలైనా ఎన్ని ప్రశ్నలు అడిగిళ్ళు, ఏం కథ అనేది ఒకసారి మీరు పార్లమెంట్ లో లెక్కలు తీయాలి. తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని రైల్వే ప్రాజెక్టులు వచ్చినాయి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని గ్రాంట్లు వచ్చినాయి, కేంద్రం నుంచి ఎన్ని నిధులు వచ్చినాయి, కేంద్రం నుంచి ఎన్ని నిధులు ఉద్యోగాలు వచ్చినాయి అనేది కూడా చూడాలి. ఒకటి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం అరిగోసపడుతున్న పరిస్థితి, రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిస్థితే పడాలి, ఇట్లనే కావాలి, నా తెలంగాణ ఏమైపోయినా పర్వాలేదు, నాకెందుకులే తెలంగాణ ఏడబోతే నాకేందా అనుకునే మహానుభావులను నేను ఏం చేయలేను. కానీ ఈ రోజు తెలంగాణ రాష్ట్ర